వాసవి జాగృతి క్లబ్ నవనంది, నూనెపల్లె పొట్టి శ్రీరాములు క్లబ్ల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్యాతిథిగా హాజరైన NMD ఫిరోజ్. నంద్యాల వాసవి జాగృతి క్లబ్ నవనంది, నూనెపల్లె పొట్టి శ్రీరాములు క్లబ్ల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం నంద్యాల భరతమాత గుడి ఫంక్షన్ హాల్లో అంగరంగ వైభవంగా జరిగింది. జాగృతి క్లబ్ నవనంది ఉమ్మడి జిల్లాల చార్టర్ గవర్నర్ బింగమళ్ల శ్యామ్ సుందర్ గుప్త చేతుల మీదుగా నూతన చార్టర్ అధ్యక్షుడిగా కూరాకు శ్రీనివాస్ దత్తాత్రేయ, కార్యదర్శిగా వల్లం కొండ సుబ్రహ్మణ్యం, కోశాధికారిగా ఎలిశెట్టి తేజ మరియు వారి కార్యవర్గం, పొట్టి శ్రీరాములు క్లబ్ అధ్యక్ష కార్యదర్శి, కోశాధికారి మరియు వారి కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాగృతి క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండర్ ప్రెసిడెంట్ తిరువేది వేణుగోపాల్ గారు, గౌరవ అతిథులుగా నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు, ఇంటర్నేషనల్ కోశాధికారి సుంకు చంద్రశేఖర్ గుప్తా గారు, నంద్యాల జిల్లా ఆర్య సంఘం గౌరవ అధ్యక్షులు కండె శ్యామ్ సుందర్ లాల్ గారు, ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ మురళీ మోహన్ గారు, సెక్రటరీ శ్రీనివాస్ గారు, భవనాసి నాగ మహేష్ గారు, పబ్బతి వేణుగారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్, తిరువీధి వేణుగోపాల్ గారు మాట్లాడుతూ ఈ సంస్థ ముఖ్య ఉద్దేశ్య వ్యాపార అభివృద్ధి, ఉచిత వివాహాలు, వడ్డీ లేని రుణాలు తదితర అంశాలతో ఈ క్లబ్ ఏర్పాటు చేయడమైనది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్యాబినెట్ సెక్రటరీ మలిపెద్ది నాగరాజు, క్యాబినెట్ కోశాధికారి Boggarapu Dhanunjaya, deputy governor Pushpalatha, ICC officers Gunda Naga Supraja, Ramanaiah, Anil పాల్గొన్నారు.
కొంచెం సైడ్ రారన్నా, వెనక్కి రారన్నా.
ఇవాటి కార్యక్రమం కోరుతున్నాము.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లతో ఆహ్వానిద్దాము.
వాసవి జాగృతి ఇంటర్నేషనల్ ఇది క్లబ్ స్టార్ట్ ప్రారంభం జరుగుతుంది. దానికోసం అందరికీ ఆల్ the best అండి. కొంచెం నా తెలుగు మీకు ఇబ్బంది పడవచ్చు, అయితే కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి మీరంతా. ఎందుకంటే నా చదువు అంతా హైదరాబాద్లోనే అండి. ఇది ఎక్కువ నంద్యాలలో ఉన్నాను. నేను కూడా బాగా నేర్చుకుంటున్నాను. అన్న వాళ్ళతోనే తిరిగి తెలుగు బాగా నేర్చుకుంటున్నాను. దానికోసం ఏం లేదన్నా ఖచ్చితంగా ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే కూడా మీరు ఖచ్చితంగా నాకు చెప్పండి. ఎందుకంటే శ్యామన్న నాకు బాగా క్లోజు. శ్యామన్న కానీ, మన అన్న వేణు అన్న కానీ, వాసు అన్న కానీ, వీళ్ళంతా మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగానే అందరూ. దానికోసం మనమంతా కలిసిమెలిసిగా ఐకమత్యంతో ఉండాలని కోరుకుంటూ.
ప్రెసిడెంట్ వాళ్ళ అందరికీ, మెంబర్స్కి, క్లబ్ మెంబర్స్కి, డైరెక్టర్కి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్కి అందరికీ ఆల్ the best అండి. ఖచ్చితంగా మీకు ఏ ఇబ్బంది అయినా, ఏ సమస్య అయినా, నా తరఫున ఏమన్నా ఉంటే కూడా ఖచ్చితంగా మనం చేద్దాము. అట్లనే మనం అందరం అందరం కలిసికట్టుగా సోదర లాగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నానని. జై హింద్.
ఒక టీవీ మన న్యూస్ ఛానల్కి 24x7 ఉంటుంది. అంటే 24x7 Firoz అన్న ఫోన్ ఎప్పుడు ఆన్లో ఉంటుంది. ఏ టైంలో కానీ, అర్ధరాత్రి కానీ, తెల్లవారు ఏ టైంలో కానీ ఫోన్ చేస్తే, అన్న ఈ అవసరం ఉందంటే వెంటనే దానికి సంబంధించిన ఖచ్చితంగా రిప్లై ఇస్తాడు. ఆ పని చేస్తున్నాడు కూడా. కాబట్టి మన అయితే ఏ విధంగా మనం భయపడాల్సిన పని లేదు. మనకు కావాల్సిన గవర్నమెంట్ స్కీమ్స్ ఏముంటే కూడా ఆయన దృష్టికి తీసుకుపోతే ఖచ్చితంగా మనకు న్యాయం చేస్తాడని ఈ సభాముఖంగా ఆయన విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
జై వాసవి. ఈరోజు వాసవి జాగృతి ఇంటర్నేషనల్ ఉన్నటువంటి ప్రమాణం
నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు
నెల్లూరు జిల్లా ఉన్నటువంటి వాసవి జాగృతి క్లబ్,
కండే శ్యామ్ సుందర్ లాల్.
వాసవి జాగృతి క్లబ్ నవనంది, అదేవిధంగా వాసవి జాగృతి క్లబ్ పొట్టి శ్రీరాములు గారి రెండు క్లబ్బుల్ని ఈరోజు ఇనాగ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకుడు గవర్నర్ గారు శ్యామ్ సుందర్ గుప్తా గారి యొక్క ఆధ్వర్యంలో, ఇక్కడ ఉన్నటువంటి ఐసీసీ ఆఫీసర్లు, జిల్లా ఆఫీసర్ల యొక్క సహకారంతో ఈ రెండు క్లబ్బులు ఈ రోజున ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రమాణ స్వీకారం కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఈరోజు పవిత్రమైనటువంటి పొట్టి శ్రీరాములు గారి యొక్క జయంతి కార్యక్రమం కాబట్టి ఈ రోజున ఆ మహానుభావుడి యొక్క జయంతి రోజున ఈ రెండు క్లబ్లు ఇనాగ్రేట్ చేసుకోవడం నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం. మరి సంస్థ ఆశయాలు ముఖ్యమైనటువంటి సేవ, నాయకత్వం, స్నేహం, దీంతో పాటుగా వ్యాపార అభివృద్ధి అనేది నాలుగు క్యాప్షన్లుగా తీసుకొని ఈ నాలుగు కార్యక్రమాల్లో వాసవి జాగృతి ఇంటర్నేషనల్ ముందంజలో ఉంది అని చెప్పని తెలియజేస్తాము. సంవత్సర కాలం క్రితం ప్రారంభించినటువంటి యొక్క ఆర్గనైజేషన్ ఈ రోజున 1020 మంది సభ్యులతో రేపు మార్చి 23వ తారీఖున ఇంటర్నేషనల్ కన్వెన్షన్ చేసుకునే స్థాయికి ఎదిగిందని చెప్పని మరొకసారి తెలియజేస్తూ, ఈ రోజు ప్రారంభించబడుతున్నటువంటి రెండు క్లబ్బులు వాసవి జాగృతి క్లబ్ నవనంది, వాసవి జాగృతి క్లబ్ పొట్టి శ్రీరాములు, ఈ రెండు క్లబ్బుల యొక్క ప్రెసిడెంట్, సెక్రటరీలు, అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారులకి, వారి సహకరించిన బోర్డు సభ్యులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you very much. జై వాసవి.